హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Madhuri Ideas. నేను మీ మాధురిని అండి. ఈరోజు మన ఛానల్లో కొత్తిమీర కషాయాన్ని ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. అందుకోసమని ముందుగా ఒక కట్ట కొత్తిమీరని అలాగే కొన్ని పుదీనా ఆకుల్ని తీసుకొని వాటిని బాగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో కట్ చేసుకున్న కొత్తిమీర ఆకులు అలాగే పుదీనా ఆకుల్ని వేసి కొంచెంగా నీళ్లను పోసి వీటిని మెత్తగా పేస్ట్గా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. దాని తర్వాత ఒక బౌల్ తీసుకొని దానిపైన వడకట్టుకునే జల్లెడిని పెట్టి మిక్సీ వేసుకున్న కొత్తిమీర జ్యూస్ని పోసుకుందాం. అదే మిక్సీ జార్లో కొంత నీళ్లను పోసి ఆ నీళ్లను కూడా బౌల్లోనికి యాడ్ చేసుకుందాం. ఇలా స్ట్రెయినర్ సహాయంతో పిప్పినంతా సపరేట్ చేసేయండి. ఇలా రెడీ చేసుకున్న జ్యూస్ని ఒక సర్వింగ్ గ్లాస్లోనికి పోసుకుందాం. దాని తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసాన్ని పోసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ తేనె హనీని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే కొత్తిమీర కషాయం రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.